గుమ్మడిదల మండల స్థాయి టిఎల్ఎం మేళా ఘనంగా నిర్వహించారు. మండల విద్యాధికారి డి రాంబాబు ఆధ్వర్యంలో ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలో తెలుగు, ఇంగ్లీష్, గణితం, ఈవీఎస్ సబ్జెక్టులకు ఉపాధ్యాయులు ఉపయోగించే వివిధ రకాల బోధనోపకరణాలను ప్రదర్శించారు. మండలంలోని 18 పాఠశాలల ఉపాధ్యాయులు తమ బోధనోపకరణాలను తయారు చేసి మేళాలో ప్రదర్శించారు. ఉత్తమ ప్రదర్శన కనబరిచిన 10 పాఠశాలలను జిల్లా స్థాయికి ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీమతి నీరజ, శ్రీమతి సుబ్బలక్ష్మి, శ్రీనివాస్, పౌలీనా, టిఎస్యుటిఎఫ్ మండల అధ్యక్షులు వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ అబ్దుల్లా, పిఆర్టీయు మండల అధ్యక్షులు ఈశ్వర్, మండల ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్, నాగరాజు, రాజిరెడ్డి, అనిత, అపర్ణ, శారద, వాణి, లత, ఆరోగ్యమ్మ, సుజాత, సబిత, సౌమ్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళే మార్చుకోవాలి. ఇవి నా దగ్గర 1000, 10,000 కూడా ఉంటాయి. ఇంకొకటి సార్, కష్టపడి చేసినాం అది. బటన్స్ ఇవి అన్నీ ఉంటాయి. పిల్లలు వీకేస్తేనే పోయినాయి సార్. వాళ్ళు కౌంటింగ్ నేర్చుకున్నారు. ఇంకొకటి ఇందాక నేను చెప్పాను కదా సార్, ఇక్కడ నెంబర్ స్టెప్స్ వైజ్ అయితే మనకు అసెండింగ్ డిసెండింగ్ పెద్దది చిన్నది అని నేర్చుకుంటే ఇదిగోండి ఇక్కడికి వచ్చే వరకు ఇందులో ఇది పెడితే పెట్టి చూపిస్తేనేమో ఇది వాచ్ మల్టీపర్పస్ అనమాట.
సూర్యుడు గ్రహాలు ఏ విధంగా తిరుగుతాయి అనేది సూర్యుడు సూర్యుని చుట్టూ గ్రహాలు ఏ విధంగా తిరుగుతాయి అనేది పిల్లలు ప్రత్యక్షంగా చూసి ఎలా తిరుగుతుంది, ఎలా అనేది తెలుసుకోగలుగుతారు. సూర్యుడు ఎలా తిరుగుతాడు, సూర్యుడు గ్రహాలు ఎలా తిరుగుతాయి. తర్వాత ఈ జీర్ణకాని వేస్ట్ కాస్త పేగు ద్వారా పాయి ద్వారా బయటకు. ఆన్సర్ చెప్తే ఈ అబ్బాయి కనిపెట్టాడు.
8 అని ఆన్సర్ చెప్తే ఇక్కడ లేకపోతే అక్కడే ఉంటుంది. ఎవరైతే అన్ని కరెక్ట్ ఆన్సర్ చెప్తారో ఇక్కడ మళ్ళీ గో బ్యాక్, బ్యాక్, ఫార్వర్డ్ అలా కూడా ఉంది. మొత్తం ఎవరైతే వాళ్ళు ఇది ఒక సరదాగా గేమ్ లాగా ఆడుకోవచ్చు. ఇది 1 to 100 వరకు ఉంటుంది. దీన్ని కూడా బుక్స్ ఇవన్నీ కూడా చేస్తాను. అందుకే మేము ఇప్పుడు చేస్తున్నారు కదా, ఇది మొత్తం ఎట్లయితే ఇది ఒక
అయినా పర్వాలేదు, మళ్ళీ ఇంకోటి చేసుకోవచ్చు కానీ పిల్లలకి
చేస్తున్నారు మేడం. అందుకే ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక మ్యాజిక్ లాగా మేడం. ఇలా ఓపెన్ చేస్తే
ఇప్పుడు పొద్దున సార్ తయారు చేసి పొద్దున స్కూల్లో పెడతారు.
అదే ఇట్లా అనుకుంది సార్, దాంట్లో వాళ్ళతో చేస్తారు. తర్వాత ఇది బాడీ పార్ట్స్. ఇది కూడా ఇది జస్ట్ మన దీంట్లో డబ్బాలు కూడా
బాగుంది కదా ఈ వ్యూస్ అసలు కష్టం చేయడం.
ఇలా మొత్తం వేస్తున్న సింబల్స్ ఎలా అంటే అలా మ్యాజిక్.
అంటే
ఇదొకటి ఎలా అని.
ఉపాధ్యాయులు, చిన్నారులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం టిఎల్ఎం మేళా, మండల స్థాయి టిఎల్ఎం మేళాని మరి నిర్వహించుకొని ఒక క్రమశిక్షణ విధంగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఉపాధ్యాయులందరూ మంచిగా సహకరించారు, మంచి టిఎల్ఎం మేళాను ప్రదర్శించారు. మరి ఈరోజు 10 బెస్ట్ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మేము సర్టిఫికెట్స్ అందజేయబడతాయి. అట్లాగే అందరు పార్టిసిపెంట్లకు కూడా సర్టిఫికెట్లు ఇద్దాం అనుకుంటున్నాం. వీళ్ళు 10 బెస్ట్ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు జిల్లాకు పంపించడం జరిగింది. ఆ జిల్లాలో ఎప్పుడైతే టిఎల్ఎం మేళా ఏర్పాటు చేస్తారో అప్పుడు మీరు పాఠశాలకి అక్కడ సారీ అప్పుడు మీరు జిల్లాకు వెళ్ళి మీ టిఎల్ఎం మేళాని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి, ఇప్పుడు మన పై జడ్జెస్ ఇచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా, నలుగురు జడ్జిలు ఇచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఆ నలుగురిని తీసుకొని మళ్ళీ అందులో పై ఫోర్ తోటి ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ 10 మెంబర్స్ వరకు వచ్చినట్టు వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నాము. ఆ సెలెక్ట్ చేసినటువంటి పేర్లు ఇంకొద్దిసేపు ఒక 10 నిమిషాలలో చెప్తాము. ఈ 10 మినిట్స్ లోపు మరి కాలం కూడా ఎక్కువ లేదు, టైము, వర్షాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి తొందరగా ముగించాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా ఎవరైనా మా స్టేజ్ మీద ముందు మాట్లాడాల్సినటువంటి వాళ్ళని ఆహ్వానిస్తున్నా.
టిఎల్ఎం మేళాలో ఎంతో చక్కగా, ఎంతో కష్టపడి, గత వారం రోజులుగా కష్టపడి విద్యార్థులకు ఉపయోగపడే బోధనాభ్యసన సామగ్రిని తయారు చేసి ఎగ్జిబిషన్కు పెట్టి ఎంతో శ్రమకోర్చి తయారు చేసిన ఉపాధ్యాయ ఉపాధ్యాయుని సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇది చాలా సంతోషకరమైన విషయం. సో 3 రోజుల్లోనే ఇంత చక్కగా బోధనాభ్యసన సామగ్రిని తయారు చేశారంటే మనము పిల్లలను ఎంతవరకు ఇందులో సమర్థులను చేయగలం అనేది ఇందులో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ
ఇప్పుడు 3 డేస్లోనే చేశారు టిఎల్ఎం మెటీరియల్ అంటే నిజంగా చాలా గ్రేట్. అది నాకు అనిపిస్తుంది. వచ్చే నెల కూడా మంచి ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నాం కదా, నా మీద చాలా ఆప్యాయత ఉంది అనుకుంటున్నా. కాబట్టి మీరు వచ్చే నెల కూడా మంచిగా
సెక్షన్స్ మన వచ్చిన సోదరి సోదరులందరికీ ఈరోజు మేళా కొరకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, మన పిల్లలకు టిఎస్యూటిఎస్ గుమ్మడిదల మండల పక్షాన స్పెషల్గా ధన్యవాదాలు. మరి ఈరోజు ప్రోగ్రాంకు చాలామంది సోదరి మండలం కష్టపడి మరి మంచి మంచిగా తయారు చేసారు. పురుషుల కంటే మహిళల శాతం ఎక్కువ ఉంది, మరి కష్టం కూడా వాళ్ళది ఎక్కువ ఉంది. వాళ్ళకే ఎక్కువ సంఖ్య లోపల మరి బెస్ట్ స్కోరు, బెస్ట్ టీచర్ కానీ బెస్ట్ మన మెటీరియల్ చేసినటువంటి యొక్క అవార్డ్స్ సర్టిఫికెట్స్ ఇవ్వాలని కోరుతూ, మన చిన్న మండలం అయినప్పటికీ కూడా బంగారం వలె మరి ఈ మండలం నుంచి 10 పాఠశాలలు జిల్లాకు పంపాలి, జిల్లా లోపల రాష్ట్రం లోపల గుమ్మడిదల పేరు మారుమోగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఉపాధ్యాయులకు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు చాలా మంచి ప్రోగ్రాం జరిగింది. TLM Mela, teaching learning material. So ఆ మేళా అనేటువంటిది చాలా దిగ్విజయంగా సార్ గారు నిర్వహించారు. దానికి ధన్యవాదాలు తెలుపుతూ మమ్మల్ని గెస్ట్గా పిలిచినందుకు మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే టీచర్కు ఒక టూల్ ముఖ్యం. అంటే డాక్టరు స్టెథోస్కోపు, ఇంజక్షన్ వాడతాడు, ఇంజనీర్ ఒక టేప్ లాంటి వాడతాడు. కానీ టీచర్ కంపల్సరీ క్లాస్లో పోతున్నప్పుడు జస్ట్ ఓన్లీ చాక్పీసే కాకుండా ఏదైనా ఒక ఐటెం తీసుకొని వెళ్తాను. Item means TLM, teaching learning material తీసుకొని వెళ్ళాలి. వెళితేనే విద్యార్థి బాగా నేర్చుకొని చాలా రోజులు గుర్తుంచుకుంటాడు. మనం ఆల్రెడీ బీఈడి టీసీ చేసినప్పుడు నేర్చుకున్నాం. ఎడ్గార్ డేల్ అనుభవ శంకు అని నేర్చుకుని ఉంటారు మీరు. కింది నుంచి పైకి 3Dలు, 2Dలు, క్షేత్ర పర్యటనలు అలాంటి టిఎల్ఎం మెటీరియల్ చాలా ఉంటాయి. సో అన్నింటినీ కూడా మీరు మీ యొక్క పాఠశాలలో వాడతారని చెప్పేసి ఆశిస్తూ, తర్వాత కొన్ని మంచి కూడా ఉన్నాయి. అంటే మంచి మంచి యొక్క ఎగ్జిబిట్స్ను మండల్ లెవెల్లో సార్ కొన్ని ఒక తక్కువ అంటే కాస్ట్తో చేసేటివి, తర్వాత ఎఫెక్టివ్గా ఉండేటివి కూడా కొన్ని ఉన్నాయి. అవి మీరు కనుక అందరూ కూర్చొని మీ యొక్క కాంప్లెక్స్ మీటింగ్లలో అన్ని స్కూళ్ళకు వాటిని వినియోగిస్తే పిల్లలందరూ నేర్చుకొని మా హై స్కూల్కి వచ్చేటప్పటికి కనీస సామర్థ్యాలు నేర్చుకొని వస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఈఓ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మీ పేరు రాసుకున్నాను. లేదు, ఆమె పిలిచారు. నలవలో చేసి ప్రమోషన్ మీద వెళ్ళినటువంటి మన ప్రభాకర్ సారు నాకు నిజంగా అండర్ రైట్ హ్యాండ్గా ఉండి ఈ ప్రోగ్రామ్ అంతా సక్సెస్ చేయడానికి కారణం ఆయనే అని చెప్పి మాట. ఇంకో విషయం
సార్.
ఎక్కడ ఉంది మీ కెమెరా?
విజయ్ కుమార్.
సునీత మేడం.